ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము. ప్రతి ఒక్కరు మీ బైబిల్ తెరిచి మీ కళ్ళతో ఈ వచనాన్ని చూడాలని నేను మనవి చేస్తున్నాను. దయచేసి 16, 3:16, ప్రకటన 3:16, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ. ఉమ్మి వేసిన దాన్ని ఎవరైనా మళ్ళీ నాకుతారండి? పొరపాటునో ఏదో అనుకోకుండా ఉమ్మేశాం, అయ్యో నేను అనవసరంగా ఉమ్మేశాను, బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కున్నాను ఇది అని ఉమ్మేసిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటారు ఎవరైనా? ఎవరు తీసుకోరు. సరైనటువంటి మతి స్థిమితం ఉన్నోళ్ళు ఎవరు తీసుకోరు. ఉమ్మేశారంటే దానికి అర్థం ఏంటి తెలుసా? Permanent rejection, spitting out something. ఉమ్మేయడం అంటే అర్థం ఏంటి? Permanent rejection. అంతే, ఇక మళ్ళా నేను నీ ముఖం చూడను అన్నంత అసహ్యమేసింది యేసయ్యకు. నిన్ను ఉద్దేశించుచున్నానన్నాడు. నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఏం చేస్తున్నాను? మనసులో ఆయన ఉద్దేశం కలిగించి వీడిని పర్మనెంట్గా నేను ఉమ్మేయాల అనుకున్నాడు. యేసయ్య మాట అబద్ధం కాదు కదా. వీడిని చూస్తే అంత అసహ్యం వేసింది ఆయనకు, పర్మనెంట్గా ఉమ్మేద్దాం అనుకున్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడు? ఎందుకు ఉమ్మేద్దాం అనుకున్నానంటే, నీవు దౌర్భాగ్యుడవు, నీవు దిక్కుమాలిన వాడవు, నీవు దరిద్రుడవు, గ్రుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావు. అయినా ఇంత దౌర్భాగ్యంగా ఉన్నావనే సంగతి నీకే తెలీదు. ఎరుగక నాకేం తక్కువ, నేను ధనవంతుడను, నేను ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమి కొదువలేదని, నాకన్నా భక్తుడెవడ్రా అని విర్రవీగుతున్నాడు. ఏమండి, ఇంత భ్రష్టత్వ లక్షణాలు ఉండి మళ్ళీ నా అంత భక్తుడే లేడంటాడు. కనుక నిన్ను ఉమ్మేద్దాం అనుకుంటున్నానన్నాడు. ఇంకంతకన్నా వరస్ట్ క్యారెక్టర్ను మీరు ఊహించగలరా? ఎవరి మీదైతే యేసయ్యకు అసహ్యం వేసింది, ఛీ వీడిని ఉమ్మేద్దాం పర్మనెంట్గా, ఎవరిని గురించి అలాగ అనుకున్నాడు, అంతకన్నా వరస్ట్ క్యారెక్టర్ ఒకరిని మీరు ఊహించగలరా? వాడితో దేవుడు ఏం చెబుతున్నాడంటే 19, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి, అంటే వీడిని కూడా యేసయ్య ఏం చేస్తున్నాడు అన్నమాట? ప్రేమిస్తున్నాడు. ఉమ్మేద్దామన్నంత అసహ్యం వేసిందిరా నిన్ను చూస్తే, కానీ నీవంటే నాకు ప్రేమ, ఇంకా నీవంటే ప్రేమ ఉందిరా. అంత అసహ్యం వేసింది కానీ ఇంకా ఉమ్మేయలేదు. ఉమ్మేద్దాం అనుకున్నాడు కానీ ఇంకా ఉమ్మేయలేదు. నేను గద్దించి శిక్షించి బుద్ధి చెబుతున్నాను. ఏమని? నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందు. అంటే దౌర్భాగ్యుడైన వాడు మారు మనస్సు పొందే అవకాశం ఉంది. ఏమండి? దిగంబరి అయిన వాడు మారు మనసు పొందే అవకాశం ఉంది. దిక్కుమాలిన దరిద్రుడు, గుడ్డివాడు మారు మనస్సు పొందే అవకాశం ఉంది యేసయ్య సన్నిధిలో. ఒకసారి గిరుక్కున ప్రభు తట్టు తిరిగి, నాకింకా ఆ మార్గం వద్దు, ఆ అసహ్యమైన మార్గంలో నేను నడువను అని అనుకుంటే, తీర్మానం చేస్తే ఆ తీర్మానం పేరే మారు మనస్సు అంటారు. ఆ తీర్మానాన్ని యేసయ్య బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, అలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నవాడు కూడా మారు మనస్సు పొందొచ్చు. అలా ఉన్నప్పుడు, అంత అవకాశం యేసయ్య ఇచ్చినప్పుడు, మన మనస్సుకు నీతి లేదనుకున్నాం అనుకోండి, నేను కొంతకాలం తప్పులను చూసి కూడా ఖండించలేదు, పాపాన్ని చూసి కూడా దాన్ని సమర్థించాను అని నీకు గ్రహింపు వచ్చిందనుకోండి, తప్పకుండా నువ్వేం చేయవచ్చు? మారు మనస్సు పొందొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనస్సు పొందమని నిన్ను ప్రేరేపించేది దేవుని యొక్క అనుగ్రహైశ్వర్యము. రోమాపత్రిక 2వ అధ్యాయం, రోమాపత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును నీవు తృణీకరించుదువా? దేవుని అనుగ్రహం ఏం చేస్తుందట? మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపిస్తోంది. తప్పు ఒప్పుకో, పశ్చాత్తాపపడు, మారు మనస్సు పొందు అని ప్రేరేపించేది దేవుని అనుగ్రహము లేక దేవుని ప్రేమ.